హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభార్త అయితే అందిందండి. సో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు ఏ రోజున పడతాయని చాలామంది ఇప్పటికైతే ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభార్త ఉంది. సో ఈ రోజున వచ్చేసి మన డేట్ కనుక చూసుకుంటే మనకైతే ఇరవై ఒకటో తారీఖు ఈ రోజున మంగళవారం రోజు మనకైతే జనవరి నెల అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే తొలి విడత రైతు భరోసా డబ్బులు అయితే రెండు పంటలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఏ రోజు ఎంతమందికి రైతన్నలకైతే ఈ వానాకాలం అలాగే యాసంగి కాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాలో జమ అవుతుంది. అలాగే ఈసారి వచ్చేసి ఎంతవరకు డబ్బుల వరకే వచ్చే అవకాశం అయితే ఉంది అని చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారు. సో మొత్తంగా వచ్చేసి మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మన రైతన్నలకైతే తొలి విడత డబ్బులు ఏ రోజున పడుతున్న విషయాలు వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అనేది చూస్తున్న వానాకాలం సీజన్తో పాటు ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది ఇప్పుడు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది, కానీ డబ్బులు అనేది ఒక్క రూపాయి కూడా ఇప్పుడు దాకా అయితే జమ చేయలేదండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే మన భట్టి విక్రమార్క గారు మనకి చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎంతవరకు డబ్బులు వస్తుందంటే గతంలో పదిహేను వేలు అయితే అనుకున్నాం కదా, ఒక ఎకరానికి పదిహేను వేలు అయితే కాదండి, పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు పదివేలు ఇచ్చింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత రెండు వేలు పెంచిన తర్వాత పన్నెండు వేలు అయితే రూపాయలు అయితే ఇస్తుంది. ఈ డబ్బులైనా ఎప్పుడు వస్తాయంటే మనకైతే ఇదే నెలలో మనకైతే ఇస్తాం ఇస్తామని చెప్పారు కదా. సో మనకి ఇంకొక నాలుగు రోజులు అయితే ఉందండి. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా నిధులు అనేది వెంటనే జమ అవుతుంది. కాబట్టి మీరైతే ఇన్ని రోజులైతే ఎదురైతే చూశారు కాబట్టి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు దాదాపు ఒక ఎనభై లక్షల మంది దాకా ఉన్నారండి. సో మొత్తానికి వచ్చేసి ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ఎకరాలు అయితే ఉంది. సో వీటిలో సాగు చేసే భూమికి రైతు భరోసా నిధులు జమ చేయాలని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి ఈ రోజున. సో మొత్తంగా చూసుకుంటే అందరికైతే ఇస్తారంటే అందరికీ వచ్చే విధంగా అయితే కనిపిస్తుంది. కాకపోతే ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో పది ఎకరాల లోపు ఉన్న రైతులకే తొలిసారి విడతలైతే విడుదల చేసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. కట్ ఆఫ్ గురించి మనకి ఎలాంటి అప్డేట్ అయితే లేదు కాబట్టి పూర్తి స్థాయిలో అయితే ఇస్తారేమో అనుకుంటున్నాను. సో గతంలో చూసుకుంటే మనకైతే పూర్తి స్థాయిలో అయితే ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా ఇస్తుంది మనం అయితే అనుకుంటున్నాం. కాబట్టి మనకైతే ఈ నెల ఇరవై ఆరో తారీఖున వచ్చేసి పక్కాగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే డేట్ అయితే గుర్తుపెట్టుకోండి. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం మన వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి రైతన్నలారా. ఎందుకంటే ఒక్కసారి మీరు కామెంట్ చేస్తే తోటి రైతన్నలు కూడా తెలిసింది కాబట్టి డబ్బులు వచ్చిందా రాలే అనే విషయం. ఓకేనా. సో ఇలాంటి వీడియోస్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.